నమస్తే, welcome to Kiran TV. Lavanya Raj Tarun case కొద్ది రోజులుగా అందరు కూడా ఫాలో అవుతూ ఉన్నారు. సో రోజుకొక కొత్త కోణంలో కనిపిస్తూ ఉంది లావణ్య గురించి. ఇప్పటికే చాలా దిగజారిపోయిన వీడియోస్ కానీ ఆడియో లీక్స్ కానీ వింటూ చూస్తూ వస్తూ ఉన్నాం కదా. ప్రస్తుతం మనతో పాటు rj shekar bhasha గారు ఉన్నారు. వారితో మాట్లాడి అసలు లేటెస్ట్ అప్డేట్ ఏంటి, ఏం జరగబోతుంది అనేది కనుక్కుందాం. నమస్తే సార్.
నమస్తే మా.
సార్, సో ఏంటి లేటెస్ట్ అప్డేట్ ఏంటి?
లేటెస్ట్ అప్డేట్ అంటే మీరు ఫస్ట్ ఎఫ్ఐఆర్ అమ్మాయి అతని మీద mastan sai మీద పెట్టిన ఎఫ్ఐఆర్ మనం వినిపించాం. వినిపించిన తర్వాత ఇంకా అది తప్పు ఇది తప్పు అంటే సరే మస్తాన్ సాయికి ఈవిడికి ఉన్న సంబంధం ఒక ఆడియో కాల్ రూపంలో వినిపించాం. నా గుండె నీ దగ్గర, నీ గుండె నా దగ్గర. అది అప్పటికి కూడా ఇంకా చేస్తుంది. తర్వాత నా మీద దాడులు ఇవన్నీ కూడా చేసి నన్ను నా ఫ్యామిలీని తిట్టేంత చేసిన తర్వాత సరే అని చెప్పి తర్వాత ఈ చింటూ అంటే ఉన్నతిరెడ్డి కాల్ కూడా బయటకు రావడం జరిగింది. సో దాంట్లో ఆవిడికి ఈయనకి కూడా సంబంధం ఉందనేది మనం చూస్తున్నాం. సో ఇలా వస్తూనే ఉన్నాయి, తవ్వే కొద్దీ వస్తున్నాయి. బట్ ఎన్నని చూపించాలి.
ఇప్పుడు రాజ్ తరుణ్ mastan sai కాకుండా ఇంకా ఎంతో మంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు.
నా పాయింట్ ఏంటంటే
తన క్యారెక్టరే అసలు రోజుకొకళ్ళు కావాలి, రోజుకొక ఇద్దరు ముగ్గురు ఉన్నా సరిపోదు అని చెప్పేసి తన ఆడియో లీక్స్లోనే వింటూ ఉన్నా. ఏంటి అసలు?
ఇంకా అది తన పర్సనల్ విషయం, మనం ఎవరం తప్పు పడడానికి లేదు. నైతికంగా మనకి సరే ఇట్లా ఉండాలి మనిషి, ఇట్లా ఉండాలి, బట్ చట్టపరంగా ఎవరిష్టం వాళ్ళది. ఆవిడ ఎంతమందితో ఉన్నాలో ఆవిడ ఇష్టం. కానీ ఆవిడ చేయకూడని తప్పు ఏం చేసిందంటే అంతమందితో సంబంధాలు పెట్టుకొని నా మొగుడు ఇతను నాకు కావాలి అని చెప్పారన్న తప్పు. ఏ అర్హత లేదు నీకు బేసికలీ ఒక అతను కావాలి అని అడగడానికి ఏ రకమైన అర్హత లేదు.
తప్పు.
బట్ అది ఎంత పెద్ద రక్కస్ చేసిందంటే అతను 10 ఏళ్ల జీవితం, 10 ఏళ్ల సంబంధం, అది ఇది అనుకుంటూ ఆ 10 ఏళ్లలో ఇన్ని సంబంధాలు బయటకు వచ్చాయి మనకి. సో అర్హత లేని వాళ్ళని మనం అందరం ఎక్కించి కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేస్తున్నాం, అది తప్పు అని చెప్పి ఆవిడ ఇంటర్వ్యూకి వచ్చిన ప్రతిసారి నేను సాక్ష్యాలు తీసుకొచ్చి చూపిస్తున్నాను. సో మెల్లగా ఆగింది కాబట్టి నేను ఆగాను. మళ్ళీ వస్తే మళ్ళీ ఇంకొన్ని తీసుకొచ్చి చూపిస్తాను అది. బట్ పాయింట్లెస్. ఇంకా అంటే ఆవిడకి ఇంకా ఏదో వచ్చి కూర్చుంటాను అన్నా కూడా ఆ రామ్మ కూర్చో ఇంకా చెప్పు అని చెప్పే న్యూస్ ఛానల్స్ లేకపోతే మీడియా ఉన్నారా? ఇంకా ఇంకా ఏముందని నమ్మడానికి? అంత క్లియర్ కట్గా మీకు mastan sai గుండె చప్పుడు వినబడలేదా? మంచం కోళ్ళ సౌండ్ వినబడలేదా? ఇన్ని వినబడ్డాక కూడా మీరు ఇంకా ఏదో న్యాయం ఉందని చెప్పి ఆవిడని కూర్చోబెడుతున్నారంటే అంతే. సో నేను చేయాల్సింది అంతా చేసేసాను. ఇవ్వాల్సిన ప్రూఫ్స్ డాక్యుమెంట్స్ రూపంలో, ఆడియో వీడియో అన్ని రూపాల్లో నేను ఇవ్వడం జరిగింది. ఇంతకు మించి కూడా ఇంకా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? 50 రోజులు అయిపోయింది బొమ్మ రిలీజ్ అయ్యి, 50 days function చేసుకోవచ్చు మనం.
50 days exactly.
సో ఇంకా ఆవిడ రావాలి అనుకుంటే కూడా నేను రాను. బట్ ఆవిడ కూర్చోబెట్టడానికి ఎవరైనా మీడియా వాళ్ళు వస్తారు చూసారా, సో అప్పుడు వాళ్ళు ఇంకా ఏదో నమ్ముతున్నారు, ఇంకా ఏదో ఉందని నమ్ముతున్నారంటే ఆఖరి వ్యక్తిని కూడా నమ్మించడానికి నేను సిద్ధంగా ఉంటాను. వాళ్ళని నమ్మించడానికి తర్వాత ఎవిడెన్స్లు కూడా తీసుకురావాల్సి వస్తుంది.
రైట్. అయితే ఇప్పుడు ఒక ఆడపిల్లగా తనకి గైడ్ చేసేవాళ్ళు కానీ, పోనీ తనది తను కానీ ఈ ఇన్ని రోజుల్లో రియలైజ్ అవ్వకపోవడానికి గల కారణం ఏమై ఉంటుందంటారు?
నార్సిజం.
ఓకే.
నేనే మనిషి, నేనే ప్రపంచంలో అందరూ గొప్ప, వీళ్ళందరూ వెధవలు, వీళ్ళకి ఏమీ తెలియదు, నా ముందు వీళ్ళంతా జుజుబి, నా ముందు వీళ్ళందరూ నా అందం ముందు లేకపోతే నా గొప్పతనం ముందు వీళ్ళందరూ నా కాళ్ళ దగ్గర పడి ఉండాల్సిన వ్యక్తులు అనే ఒక మెంటాలిటీ నార్సిజం అంటే.
ఓకే.
సో అటువంటి వాళ్ళకి ఎవరు ఏం చెప్పలేరు. మీరు ఒక మంచి తప్పమ్మా ఇలా చేయడం, హై ఓ డాష్ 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 ఇలాంటి మాటలు వస్తాయి.
బూతులు తప్ప మామూలుగా మాట్లాడట్లేదు.
నువ్వెవరు నాకు చెప్పడానికి, ఎవరు నువ్వు అనే రేంజ్లో ఉంటారు వాళ్ళు. మీరు గమనిస్తే తను ఎవరినైనా సరే మస్తాన్ సాయి వాళ్ళ అమ్మని అలాగే మాట్లాడడం, రాజ్ తరుణ్ వాళ్ళ మదర్ని అలాగే మాట్లాడడం,
రాజ్ తరుణ్ వాళ్ళ అమ్మని కూడా.
ఫస్ట్ అదే కదా స్టార్ట్ అయింది. వాళ్ళు అసలు అక్కడి నుంచే నాకు ప్రాబ్లము. వాళ్ళ అమ్మని చాలా నీచంగా, ఎంతమందితో సంసారం చేస్తే నువ్వు పుట్టావురా నువ్వు మేము అని చెప్పి మాట్లాడితే అక్కడ మరిగిన బ్లడ్ తర్వాత ఇవన్నీ కూడా చేసేటి చేసింది. తర్వాత మస్తాన్ సాయిని కూడా అలాగే తిట్టిందిట.
ఓకే.
అలాగే అసలు వాళ్ళు వీళ్ళని లేదు, ఎవరినైనా సరే వాళ్ళ అమ్మల్ని వాళ్ళ పుట్టుకని వాళ్ళ నీచంగా మాట్లాడే సంస్కారం అంటే వాళ్ళకి ఎవరు ఏం చెప్పలేరు. నేనే తోపు, నేనే ప్రపంచాన్ని ఏలే క్వీన్, అందరూ నా కాళ్ళ దగ్గర అట్లా పడుండాలి.
సో దీనికి సంబంధించి ఏమైనా ఆడియో లీక్స్ కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయంటారా?
నేను అసలు మామూలుగా అరిపించాను అనమాట దాన్ని. నన్ను అన్న మాటలు ఎవడన్నా వింటే అది ఇంకా నేను చెప్తున్నా కదా, నేను వాళ్ళ అమ్మతో మాట్లాడాను. వాళ్ళ అమ్మోళ్ళు కూడా నాకు ఫస్ట్ లో అన్ని చెప్పారు, అన్ని యాంటీగా దాని గురించి అవి కూడా ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ వాళ్ళు అదే నేను వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ అమ్మ నాకు అన్ని విషయాలు చెప్పింది.
హ్మ్.
అంటే అదే ఒక అబ్బాయి చచ్చిపోవటం, ఇలా ఇవన్నీ జరగటం, ఇవన్నీ చెప్పడం వల్ల వాళ్ళ అమ్మని పాపం లంజాముండ నువ్వు, లంజా నువ్వు, ఏంది నీకు రాజ్ తరుణ్ గారితో పడుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా హీరోతో అని చెప్పి కన్న తల్లిని అంటుందండి.
హ్మ్. హ్మ్. ఛీ! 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 ఛీ!
అసలు ఆడది కాదు అది, ఒక తల్లి కాదు, ఒక ఏది కాదు అది. ఇన్ని తప్పులు చేస్తుంటే దేవుడు అనేవాడు లేడా? రేప్ కేసుకి అమ్మాయి చేయాల్సిన పని ఏంది?
హ్మ్.
రేప్ కేసు పెట్టిన అమ్మాయి పోలీసు వాళ్ళు తలగొక్కున్నారు ఇది చెప్పి. అంటే ఇదేది నేను ప్రెగ్నెంట్ అయ్యానని చెప్పి అంటే అది ప్రెగ్నెంట్ అని
ఆ!
కాదు, వ్యాధి కాదు అది.
హ్మ్.
అదే తనకి ఫాలోపియన్ ట్యూబ్స్ అనేవి తీసేశారని చెప్పి అన్నారు. అంటే ఈ విషయం ఎవరికి తెలియదు యాక్చువల్లీ. అది ఇలాంటి బయటకు వస్తే నేనే చెప్పానని తెలిసిద్ది, అందుకు నేను నా పేరు చెప్పాను. రాజు తెలుసు దానికి ప్రెగ్నెన్సీ రాదన్న విషయం రాజుకు కూడా తెలుసు. ఇవన్నీ మాకు కూడా అయిపోయినాయండి.
ఆ!
తినే నాకు డ్రగ్ ఫస్ట్ చూపించిందే తిను.
అవునా? ఓహో!
ఆ రాజ్ తరుణ్ కూడా వచ్చాడు మా ఇంటికి వచ్చారు. నేనుండే వీళ్ళకి రాజ్ తరుణ్, ఇది ఆ చింటూ నలుగురు వచ్చారు.
ఓహ్!
వచ్చినప్పుడు మరి రాజ్కి తెలుసు కానీ రాజ్ చూస్తాడు, రాజ్ చూస్తాడు, వద్దు తిట్టండి రూమ్ లోకి రండి అని చెప్పి ఇదే ఇంకో రూమ్ లోకి తీసుకెళ్లి మా ఇంట్లో చేసి చేపించింది.
ఆ! హ్మ్.
కోకేదో ఉండగా ఏదో అది చేపించింది. అప్పుడు అది ఫస్ట్ చేసింది అనమాట. చేసినప్పుడు ఓ ఇంతేనా అలా అనుకున్నాం. నెక్స్ట్ ఏం చేసింది, మేము చేసేటప్పుడు అది ఫొటోస్ వీడియోస్ తీసింది మాకు తెలియకుండా. అంటే అసలు అప్ప అవన్నీ మాకు ఒక 1 మంత్ తర్వాత నేను ఎప్పుడైతే రివర్స్ అవుతున్నానో అప్పుడు తీసి నువ్వు మాకు ఏంటి అలవాటు చేయించా, ఇది నేనా అసలు ఏం మాట్లాడుతాను చెప్పి నాకు ఆ 2 ఫోటోలు వాట్సాప్లో పంపిస్తే ఫాక్ అసలు ఏంటి ఇది ఇలా చేసింది, ఇలా కూడా ఉంటారు మనుషులు అంటే అంత పచ్చిగా అబద్ధాలు. అప్పుడు ఫొటోస్ తీసింది. అసలు ఏమసలు ముందు ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, 9 months వరకు no alcohol, no smoking.
అవును.
She can't live without smoking for just for 10-15 minutes. అసలు 2 బాక్స్ అసలు మీకు నార్సింగ్ పోలీస్ స్టేషన్ లోనే సిఎల్ దగ్గర లోపలికి వెళ్లే ముందు స్టేషన్ లోపల అది పరిస్థితి అండి. రోజుకి 20 బాక్స్, అదే 2 బాక్స్ అంటే 40 సిగరెట్స్. అసలు సిగరెట్లు తాగుతానే ఉండాలి. ఎలా చేసే వాళ్ళ దగ్గరికి ఎవరికైనా వెళ్ళాలనిపించిద్దా అండి? తాగితేనే కదా ఫోన్లు చేసేది. నాకు ఫోన్లు చేసి నన్ను ఇంకా అంచాగొడగా అని చెప్పి లేసేది. అసలు మీరు ఆడియోలు విన్నారా అట్లా మాట్లాడేది అని.
అవును.
అసలు ఈ షేడ్స్ అన్ని నేను చూసి దీనికి దెయ్యం పట్టిందేమో అనుకున్నా ఫస్ట్. అంటే ఒకడెవడో సూసైడ్ చేసుకున్నాడు, వాడేమని పట్టాడేమో అనుకున్నాం. నాకు ఎక్కడో నేను చెప్తున్నా కదా, నాకున్న డౌట్ ఏంటంటే రాజు మళ్ళీ దాని దగ్గరికి వెళ్తాడు, లేదా మీరు ఇదంతా ఫైట్ ఆపేస్తారు, అది అలా చేసిద్ది అన్నది నా ప్రాబ్లం. తిను రాజు ఇంటికి ఎలా అయితే ఎవరెవరినో తెచ్చిందో, మా ఇంటికి నా దగ్గర స్టార్టింగ్ వచ్చినప్పుడు ఎవరెవరినో తెచ్చారు. అసలు ఎవరు వీళ్ళందరూ, అసలు ఎక్కడెక్కడ రోడ్డు మీద పోయేవాళ్ళు, గంజాయి కొట్టుకునే వాళ్ళు, వాళ్ళందరినీ తీసుకుని మా ఇంటికి వచ్చి వాళ్ళందరి ముందు పోజ్ అనమాట. అంటే నా ముందే ఇంకోటితో మాట్లాడి ఇంకోటి చేస్తున్నా.
యాక్చువల్గా ఆఖరికి అసలు వీళ్ళందరినీ వదిలేయండి, కన్న తల్లిని కూడా, సొంత తల్లిని కూడా నువ్వు డాష్ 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 అని తిట్టి,
లావణ్య వాళ్ళ మదర్ని అంటున్నారా? లావణ్య వాళ్ళ మదర్ని తను తిట్టిందంటారా?
లావణ్యే వాళ్ళ కన్న తల్లిని అంత నీచంగా తిట్టిందని సాక్షాత్ ఆవిడ గుండెకాయ అయిన mastan sai చెప్పడం జరిగింది.
లావణ్య ఓ
అది కూడా రాజ్ తరుణ్తో అక్రమ సంబంధం పెట్టుకోవాలనుకుంటున్నావే డాష్ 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 అంటే ఎవ్వరు వాళ్ళ వేరే వాళ్ళ అమ్మ వాళ్ళు కాదు, సొంత తల్లిని కూడా అంత తిట్టేంత నీచమైన సంస్కారం ఉన్న మనిషి. వాళ్ళకి ఎవ్వరు ఏం చెప్పగలరు? ఎవ్వరు ఏం చెప్పలేరు. మీడియా చెప్పినా, కోర్టులు చెప్పినా, ఆఖరికి రేపు జడ్జిని కూడా ఆ మాట అన్నా కూడా మనం ఆశ్చర్యపోకర్లేదు.
ఓకే.
అంతే.
సో ఇది ఎక్కడికి ఎండ్ అనేది ఉండదంటారా ఇంకా?
ఎండ ఎప్పుడవుతుంది అంటే మీడియా వాళ్ళు ఆపేస్తే, ఇలాంటి దరిద్రాన్ని మనం ఎంకరేజ్ చేయకూడదు అని చెప్పి ఎప్పుడైతే వాళ్ళు డిసైడ్ అవుతారో ఆ రోజున దానికి ఎండ కనబడుతుంది.
ఓకే.
ఆవిడ ఎక్కడికి వెళ్ళినా ఎవరు తీసుకోరు అనుకోండి, అమ్మ చూసాం అన్ని భాగవతాలు చూసాము, ఇంకా ఇంకేమి చూపించాలి, అయినా కూడా మోస్తున్నారంటే ఇక వాళ్ళకి ఏమైనా క్రికెట్ ఇంటెన్షన్స్ ఉన్నాయా, వాళ్ళకి వేరే లాభాలు ఏమైనా ఉన్నాయా అనే డౌట్లు కూడా వస్తాయి. మేబీ ఏదో రకంగా ఇల్లు చేజిక్కించుకుంటే నీకు కొంత నాకు కొంత అని ఏమైనా పంచుకోవడానికి నేను మీకు సహకరిస్తానని చెప్పి ఉండేవాళ్ళు తప్ప ఇంక ఇంత కళ్ళ ముందు కనబడుతున్నా కూడా ఎవరైనా కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేస్తారా?
ఇంకా తనని ఎంకరేజ్ చేస్తున్నారు.
చేసేవాళ్ళు నాకు తెలిసి ఇప్పుడు ఎవరు ఉండరు, ఇక్కడితో అయిపోయింది.
అవును.
ఇంకా చేసేవాళ్ళు ఉంటే మాత్రం జనంలో ఉన్న ప్రతి ఒక్కడికి ఇదే డౌట్ వస్తుంది.
సో మిమ్మల్ని ఏం టార్గెట్ చేసినట్టు లేదా? చేసింది కదా డెఫినెట్గా, ఎన్నో మాటలు అనింది, ఇప్పటికీ ఏం అనట్లేదా మిమ్మల్ని?
ఎందుకు జరిగాయి కదా చెప్పులతో దాడులు, ఎందుక ఇప్పుడు అంటే మీరు కూర్చోబెడితే కూర్చొని అంటుంది ఏముందంటే అంతే.
ఓకే, మిమ్మల్ని బెదిరిస్తున్నట్టు మిమ్మల్ని ఆ వీడియోలో కూడా చూసాం.
లేకపోతే ఇంట్లో కూర్చొని ముసలాళ్ళు కృష్ణారామ అనుకున్నట్టు ఈవిడ ఇంట్లో కూర్చొని నన్ను నాలుగు తిట్లు తిట్టుకుంటూ ఉంటుంది. వాడు ఎవడు కనిపిస్తే వాడితో కూర్చోబెట్టి వాడు అట్ట చేసాడు వీడు అట్ట చేశాడని చెప్పుకుంటూ ఉంటుంది.
రైట్.
సో దానివల్ల పెద్ద ఒరిగేదేం లేదు. కానీ మీడియాలో కూర్చోబెట్టి తిడితే
ఓకే.
అది వాళ్ళకి ఏమైనా రేటింగ్లు వస్తాయనో లేకపోతే ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసే వాళ్ళ సంస్కారానికి మనం ఇంకా అప్పుడు ఏం చేస్తాను నేను?
సో ఇప్పుడు కేసు అయితే మొత్తం పాజిటివ్గా రాజ్ తరుణ్ సైడే ఉంది, అంతేనా?
Yes yes yes
right. So మీరు ఏదో చెప్తున్నారు, నేను ఇంటరప్ట్ చేశాను.
అలాంటివి జరిగినప్పుడు ఏం చేస్తాను? నాకు మళ్ళీ ఇప్పుడు బేసికలీ ఆ ఒక్క ఎఫ్ఐఆర్ చాలు, ఇన్ని ఎవిడెన్స్లు అవసరమా? ఇంత బదనాం కావాల్సిన అవసరం లేదు ఆవిడ, దాంతో అయిపోయింది, వెళ్ళిపోయింటే అది సరిపోయింది. లేదు నేను ఇంకా అని చెప్పి వచ్చి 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 ఇంకా అన్ని కాల్స్ ఒక్కొక్కటి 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 బయటికి తీయాల్సిన పరిస్థితి. ఇంకా వస్తే ఇంకా తీసుకొస్తాం,
రైట్. సో ఇంకా తనని ఎంకరేజ్ చేయకుండా అందరు కూడా మానేస్తే బెటర్ అనుకుంటాను.
బెటరు. బట్ ఇంకెవరికైనా ఇంకా ఎవిడెన్స్లు చూడాలని కోరుకుంటే తీసుకురండి.
ఒక సిరీస్ లాగా ఫాలో అవుతున్నారు అందరు కూడా.
Yes yes.
Right. Thank you sir, thank you so much.